Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. నైనా ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రి మేము ఎలా నడవాలో మాకు బోధిస్తూ ఉన్నారు తండ్రి. నీ వాక్యానుసారంగా జీవించటానికి అయా నీ కృప మా మీద ఉంచినందు బట్టి నీకు స్తోత్రములు. నీ ఆత్మ సహాయము చేత మమ్మల్ని నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం మేము సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఐదు వచనములను ధ్యానించుకోబోతుండగా అయా మాకు సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా తండ్రి, ఇందులో ఉన్నటువంటి మర్మములను తండ్రి వాక్య జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఆరో అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఐదు వచనములు. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును. నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపంగాను ఉపదేశం వెలుగుగాను ఉండును. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. చెడు స్త్రీ యొద్దకు పోకుండను, పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండును అవి నిన్ను కాపాడును. దాని చక్కదనమునందు నీ హృదయంలో ఆశపడకుము, అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోబరచుకొననీయకుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై నుండి ముప్పై ఐదు వచనములు వ్యభిచారం అనే అంశం గురించి చెబుతున్నాయి. దీనిని సొలొమోన్ ఐదో అధ్యాయంలో కూడా చర్చించాడు. ఈ వచనములలో మొదటిగా తల్లిదండ్రుల మాటలు వినమని చెబుతూ ప్రారంభించాడు. విన్నా వినకపోయినా తల్లిదండ్రులు తమ పిల్లలకు దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. హన్నా తన కుమారుడైన సమూయేలు విషయంలో తీసుకున్న శ్రద్ధ అతనిని ప్రవక్తను చేసింది. దానికి ఆమె మొదటి తాను ప్రార్థనా పరులుగా మారిందన్న విషయం మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇరవై నుండి ఇరవై రెండు వచనాలను గమనిస్తే ఒక తీవ్రమైన అంశాన్ని బోధిస్తున్నప్పుడు అది ఎంత ముఖ్యమైనదో చెప్పడానికి ముందు గట్టిగా చెప్పబడిన మాటలు. ఈ వచనాలలో వ్యభిచారం గురించి చెప్పుచున్నాడు. అది ఎంత తీవ్రమైనదో జాగ్రత్త చెబుతూ ఆ పాపములో పడకుండా సంచరిస్తున్నప్పుడు, నిద్రపోయేటప్పుడు, మేలుకొన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోవాలని చెబుతున్నాడు.
దేవుని వాక్యం అందించే పరిపూర్ణ మార్గదర్శకత్వాన్ని ఇరవై మూడో వచనంలో సొలొమోను నొక్కి చెప్పాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో చెప్పబడిన మాట ఇదే: నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని వాక్యాన్ని చదవడం మరియు పాటించటం ద్వారా విశ్వాసులు తమ ముందు వెనక చుట్టూ ఏమి ఉందో గ్రహించగలరు. అవిశ్వాసి ఆధ్యాత్మిక చీకటిలో జీవిస్తాడు, కానీ విశ్వాసి తమ పరిసరాలను బాగా అర్థం చేసుకోగలడు. అదే సమయంలో మనం తప్పు చేసినప్పుడు మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి మనల్ని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఒక విశ్వాసి సరైన మార్గం నుండి తప్పుకుంటే పరిశుద్ధాత్ముడు వాక్యం ద్వారా ఒప్పింపజేస్తాడు. దేవుని క్రమశిక్షణ మన మంచి కోసమేనని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఐదు నుండి ఆరు వచనంలో సెలవిస్తున్నాయి. దేవుని వాక్యం వ్యభిచారం వైపు మనల్ని ప్రలోభ పెట్టే వారి నుండి దూరంగా ఉంచుతుంది. దేవుని వాక్యం అనేది సాతాను శోధనను తిప్పికొట్టడానికి ఒక విశ్వాసి ఉపయోగించగల శక్తివంతమైన ఆయుధమని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం చెబుతున్నది. చెడు స్త్రీ తన అధికమైన లాలాన్న మాటల చేత వానిని లోపరుచుకుంటుంది. తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వానిని ఈడ్చుకొని పోతుందని సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం ఆ శోధనలో పడకుండా జాగ్రత్తపరుస్తుంది. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనం సెలవిస్తున్నది. ఈ వాక్యాన్ని హృదయంలో ఉంచుకున్నవాడు ఆ చెడు స్త్రీ యొక్క చక్కదనమును హృదయంలో ఆశపడకుండా అది తన కనురెప్పలను చికిలించి లోపరుచుకొననీయకుండా ఉంటాడు. ఇంత జ్ఞానం ఉన్న సొలొమోన్, ఇంత చక్కని మాట రాసిన సొలొమోన్ ఎందుకు చివరి దినాల్లో తన భార్యల చేత మరలు కొల్పబడి దేవునికి వ్యతిరేకంగా పాపంలో పడిపోయాడు? అధిక కామ దురత గలవాడై అనేక మంది భార్యను చేసుకున్నాడు. అది కూడా అన్న స్త్రీలు వివాహం చేసుకున్నాడు. నిజమైన భయభక్తి పాపములో పడనివ్వకుండా మనల్ని ఉంచుతుంది. చాలా మందిలో దేవుడంటే భక్తి ఉంటుంది, కానీ భయం ఉండదు. ఆ భయం లేనందువల్లే పాపాన్ని సులువుగా చేస్తున్నారు. పోతీఫరు భార్య యోసేపుతో శయనించాలని ప్రయత్నించినప్పుడు యోసేపు ఆమె ప్రయత్నాలను తిరస్కరించి, నేనింత గొప్ప దుష్టత్వం చేసి దేవునికి వ్యతిరేకంగా ఎలా పాపం చేయగలను అని ఆదికాండ ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అన్నాడు. దేవుని వాక్య భయం ఉన్నవాడు కాబట్టి యోసేపు ఆ శోధన జయించాడు. నిజంగా దేవుని వాక్య భయమే మనలో ఉంటే పరస్త్రీల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉంటాం. ఆ స్త్రీల వలలో పడినవాడు ఎవరూ బయటపడలేరు. సంసోను ఎంతో బలవంతుడు, కానీ ఒక స్త్రీ వలన తను చివరి దినాలలో భయంకరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది, మరణం పొందాడు. కాబట్టి సొలొమోను ఇరవై ఒకటిలో చెప్పినట్టుగా దేవుని వాక్యాన్ని అనుక్షణం మనం ధ్యానిస్తే ఆ వాక్య భయాన్ని మన హృదయంలో పెట్టుకొని వాక్యానుసారం జీవించటానికి మనం ఇష్టపడతాం. దేవునికి ఇష్టలుగా జీవిద్దాం.
దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. సొలొమోను తన కుమారుడికి ప్రభా నేర్పించినటువంటి మాటలను అయ్యా ఈ దినం తండ్రి మీరు మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నైనా మేము తల్లిదండ్రుల యొక్క మాటలను వినాలని అయ్యా మీరు చెప్తూ ఉంటున్నారు. అయ్యా నీ ఆజ్ఞ కూడా ఇచ్చి ఉంటున్నావు, నీ తల్లిని తండ్రిని సన్మానింపుమని. నిజమేనైనా తల్లిదండ్రులు మా మంచి కోరే ప్రభా తండ్రి, ఇదిగోనైనా మంచి ప్రవర్తన కలిగి జీవించటానికే కోరుతారు. కాబట్టి వారు చెప్పే ప్రతి మాట మాకు మేలుకరంగానే తప్ప కీడు కొరకు కాదు. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, వారు చెప్పే మాటలను ఎల్లప్పుడూ మా హృదయమును ధరించుకొని అయా తండ్రి వాటిని ఎల్లప్పుడూ ధ్యానం చేసుకుంటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా మేము త్రోవను వెళుతూ ఉంటున్నప్పుడు అయా తండ్రి ఇదిగో ప్రభా ఆ మాటలు మమ్మల్ని నడిపించేలాగున, మేము పండుకొనున్నప్పుడు అది మమ్మల్ని కాపాడేలాగున, అయ్యా మేము మేలుకొన్నప్పుడు అది మాతో ముచ్చటించులాగున కృప చూపించండి. అనగా వాక్యమును ఎల్లప్పుడూ ధ్యానించుటకు మీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా అవును ప్రభా తండ్రి, నీ వాక్యము మా పాదములకు దీపమును అయా తండ్రిగా ఉంటుండగా అయా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నువ్వు శిక్షించే ప్రతిదీ కూడా అది మా మేలు కొరకే, మా క్షేమం కొరి మేము బ్రతకాలని ఈ భూమి మీద మా జీవితాల శిక్షలు అనుమతిస్తున్నారు. అయ్యా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నీ గద్దింపే లేకపోతే, నీ ఉపదేశమే లేకపోతే, నీ వాక్యమే లేకపోతే అయ్యా తండ్రి భయంకరమైన పాపంలో పడిపోతాం. అయా తండ్రి చెడు స్త్రీ యొద్దకు పోయినప్పుడు, అయా తండ్రి ఆ స్త్రీల యొక్క మాటలు విన్నప్పుడు అయా తండ్రి ఈజీగా సులువుగా పాపంలో పడిపోతారు. ఎందుకంటే ఆ స్త్రీ చెడ్డదో మంచిదో తెలియదు. అయా తండ్రినైనా ఇదిగో తండ్రినైనా చక్కని యొక్క ఆమె అందాన్ని చూసి ప్రభా తండ్రి మోసపోతారు నైనా తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా వాక్యంలో సెలవిచ్చుంటున్నావు, అందం మోసకరం అని నువ్వు అన్నావు. అయ్యా తండ్రి ఆ భయంకరమైనటువంటి పాపములో పడకుండునట్లు, ఆ చెడు స్త్రీ యొక్క తండ్రి పోకడలో వెళ్లకుండునట్టు, ఆ చెడు స్త్రీ యొక్క మార్గంలో నడవకుండా కృప దయచేయండి. దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో సెలవిచ్చినట్టుగా దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గం నిలవకుండా, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక తండ్రి నైనా ఇదిగో నీ ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించుట కృప దయచేయండి. ఎందుకంటే నీ ధర్మశాస్త్రమే, నీ వాక్యమే మమ్మలను ప్రభా తండ్రి ఆ చెడు స్త్రీ జోలికి వెళ్లకుండానట్టు, పాపం జోలికి వెళ్లకుండానట్లు అయ్యా తండ్రి కాపాడుతుంది నమ్ముచున్నాం. ఎందుకంటే పోతీఫరు యొక్క తండ్రి భార్య ఇదిగో ప్రభా యోసేపును తండ్రి నైనా ఇదిగో తండ్రి పాపంలో పడేయాలని చూసినప్పుడు నీ వాక్య భయముతో ఆ పాపంలో పడకుండా తన్ను తను జాగ్రత్తగా కాపాడుకున్నట్టు అయ్యా మేము కూడా తండ్రి వాక్య భయము చేత అయ్యా తండ్రి ప్రతి శోధన జయించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా తండ్రి వారు జయించని పాపం ఏదైనా ఉంటే ఆ పాపమును జయించుటకు, ఆ శోధను జయించుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించిన పలు జ్ఞానంతో నింపమడుగుచున్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను అయా తండ్రి ఖండించులాగున, అయా తండ్రి వారికి ఒక మంచి మనసు కలిగేలాగిన కృప చూపించమని అడుగుచుంటున్నాను తండ్రి. అయా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అలాగే దిక్కులేని వారు, విధురాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటుండగా సహాయం చేయమని అడుగుచున్నాం. దేవా, దయ్యముల చేత, దురాత్మల చేత పీడముడుతున్న విడిపించండి. అయ్యా, నానావిధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చేస్తూ ఎన్నపులను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.